కేసిఆర్ బిడ్డ mlc Kavitha arrest అయింది. ఈడీ అరెస్ట్ చేసింది. ఈమె మీద లిక్కర్ కేసులు చాలా రోజులుగా నడుస్తున్నాయి. దాదాపు 10 నెలల కింద ఈమె మీద లిక్కర్ పాలసీ స్కామ్ అని ఒకటి కేసు బుక్ అయింది. అది ఢిల్లీలో. అక్కడ ఢిల్లీ గవర్నమెంట్లో లిక్కర్ పాలసీలో ఈమె ఇన్వాల్వ్ అయిందని, సౌత్ గ్రూప్ తోటి కొంత దందా చేసింది అనేది ఆరోపణలు వచ్చినాయి. ఈ విషయంలో మీద సిబిఐ కేసులు బుక్ అయినాయి, ఈడీ కేసులు కూడా బుక్ అయినాయి. ఇంతకుముందు విచారణ హైదరాబాదు ఇంట్లో ఆమె ఇంట్లో విచారణ చేసినారు, ఢిల్లీకి పిలిపించారు. అప్పుడు సిబిఐ వాళ్ళు పిలిపించారు. 2-3 రోజులు టెన్షన్ టెన్షన్ అయింది. అప్పుడు అరెస్ట్ చేస్తారని అనుకున్నారు, మళ్ళీ ఎందుచేతనో అది ఆగిపోయింది. ఇప్పుడు తీరా రేపు ఎన్నికల షెడ్యూల్, పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ వస్తుందనగా కవితను అరెస్ట్ చేశారు అదే కేసులో. వాళ్ళ మోడీ కూడా హైదరాబాద్లో ఉన్నాడు. కవితను ఈడీ అరెస్ట్ చేసింది. ఇది కొంతవరకు ఎన్నికల ఎత్తుగడగానే భావించవచ్చు. bjp దీన్ని ఎన్నికల అంశంగా వాడుకోదలుచుకున్నా, దీనివల్ల ఏమన్నా లబ్ధి పొందాలనుకున్నా, లేదా దర్యాప్తు సంస్థలు వాటి పని అవి చేసుకుంటూ పోతున్నాయా అనేది కొంత ఆలోచించదగ్గ విషయం. ఇంతకుముందు ఈడీ కూడా 2 సార్లు నోటీస్ ఇచ్చింది. రకరకాల కారణాల చేత నేను రాను అని వాళ్ళకి చెప్పింది. సో మొత్తం మీద ఏంటంటే సహకరించటం లేదని వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చిండ్రు. అరెస్టు ఎప్పుడైనా కావచ్చు అనేది ఒక వాతావరణం అయితే ఏర్పడ్డది. ఇంతకుముందు అసెంబ్లీ ఎన్నికల సమయంలో bjpకి బీఆర్ఎస్ కుదిరిన స్నేహ సంబంధాల దృష్ట్యా కవిత అరెస్టు కాలేదు అనేది ఆరోపణలు కూడా ఉన్నాయి. కవితను bjp అరెస్టు చేయలేదు కాబట్టి, వాళ్ళ స్నేహ సంబంధాలు ఉన్నాయి కాబట్టి bjp నష్టపోయింది అనేది కూడా bjp నాయకుల భావన. వాస్తవంగా ఎన్నికలకు ముందు bjp మంచి గ్రాఫ్ వచ్చింది, కానీ ఈ ఇద్దరి సంబంధాలు తెలవడంతో ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకతతోటి పబ్లిక్ మొత్తం congress వైపు వచ్చింది. దాంతో congress లబ్ధి పొందింది, congress ప్రభుత్వం ఏర్పడ్డది. సో దీన్ని సరిదిద్దుకోవడానికి bjp ప్రయత్నం చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. కాకపోతే bjp ప్రభుత్వానికి, bjpకి లేకపోతే ఈడీ సిబిఐ దర్యాప్తు సంస్థలకు ఏమి సంబంధము అంటే ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ అయితే అదే జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వము ఈడీ సిబిఐ సంస్థలని, దర్యాప్తు సంస్థలని తమకు అనుకూలంగా వాడుకుంటున్నది అని. సో ఇప్పుడు కూడా రేపు షెడ్యూల్ అనగానే ఈడీ వచ్చింది, అరెస్ట్ చేసింది. ఇది కవిత విషయంలో రాజకీయ కోణం ఉన్నా కానీ ఆమె ఇన్వాల్వ్మెంట్ ఉందనే దానికి చాలా ఆధారాలు కూడా ఇంతకుముందు దర్యాప్తు సంస్థలు చూపించినాయి. ఈడీ చూపించింది, సిబిఐ చూపించింది. మొత్తం మీద కవిత అరెస్ట్ అనేది తెలంగాణ రాజకీయాలలో కొంత ప్రకంపనలే సృష్టిస్తున్నది. చూడాలి మరి నెక్స్ట్ ఏమవుతుంది అనేది.